ఈరోజు మన టాపిక్ ఏంటంటే కన్సోల్ లాగ్ అనేది మనం ఏదన్నా లాగ్ చేయడానికి కోసం వాడుతున్నాం JavaScriptలో. అయితే ఈ కన్సోల్ లాగ్లో మనకి అడ్వాన్స్డ్గా చాలా ఆప్షన్స్ వచ్చినాయి. ఈరోజు క్లాస్లో మనం క్లియర్గా ఆ కన్సోల్ లాగ్లో ఎన్ని రకాలు ఉన్నాయి అవి మొత్తం కూడా లెర్న్ చేద్దాం. ఓకే, సో మీరు వీడియో ఎక్కడ మిస్ కాకుండా చివరి దాకా చూడండి, అప్పుడే మీకు వీటి వల్ల బెనిఫిట్ ఏంది అనేది అర్థమైంది. ఎందుకంటే ఈ కన్సోల్ యొక్క లాగ్ ఇన్ఫర్మేషన్ని డిఫరెంట్ గ్రూప్స్గా మనం సెగ్రిగేట్ చేసుకోవచ్చు, అలానే టేబుల్స్గా ప్రింట్ చేసుకోవచ్చు, ఒక గ్రూప్గా క్రియేట్ చేయొచ్చు. ఇవన్నీ మీకు వన్ బై వన్ క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇవన్నీ కూడా మీకు ప్రాజెక్ట్స్ డెవలప్ చేసేటప్పుడు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో కాబట్టి మీరు ఎక్కడ మిస్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూడండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి నా వీడియో మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, చేస్తే సమ్ మోర్ పీపుల్కి రీచ్ అయింది. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, బట్ లైక్ చేయట్లేదు. వీడియో చాలామంది చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు. సో లైక్ చేసి షేర్ చేస్తే నాకు ఎంకరేజ్డ్గా ఉంటుంది. నేను సమ్ మోర్ యూజ్ఫుల్ డిఫరెంట్గా మీకు చెప్పడానికి ట్రై చేస్తాను. సో రియల్ టైం ప్రాజెక్ట్స్ కూడా చెప్తాను నెక్స్ట్ ఆన్వర్డ్స్. ఓకే, రేపు మండే నుంచి నేను ఒక Java core Java with data structure concepts మీద ఒక క్లాస్ స్టార్ట్ చేస్తున్నాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. దానికి ఫీజు ఉంటుంది, నామినల్ ఫీజే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి, నేను ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Who can interested that contact చేస్తే వాళ్ళ ఫ్లెక్సిబుల్గా తగ్గట్టుగా వాళ్ళ టైమింగ్స్ నేను ఫిక్స్ చేసి ఆ టైంలో క్లాస్ స్టార్ట్ చేస్తాను. Okay, so okay, let's move on to the class. So first ఈరోజు మనం ఏమనుకున్నాము, కన్సోల్ లాగ్స్ మీద ఎన్ని రకాలు ఉన్నాయి వాటికి సంబంధించిన ఒక వీడియో చేద్దాం అనేది ఈరోజు మెయిన్ కాన్సెప్ట్ మనకి. సో దానికోసం నేను ఒక కన్సోల్ లాగ్ టైప్స్ అని చెప్పి నేను ఒక ఫోల్డర్ క్రియేట్ చేశాను. 17th topic అది. ఇవన్నీ కూడా నేను గిట్ హబ్లో ప్రొవైడ్ చేస్తున్నాను. నేను గిట్ హబ్ లింక్ కూడా చెప్పాను ఆల్రెడీ, మీకు ప్రీవియస్ వీడియోస్ చూడండి ఒకసారి. గిట్ హబ్ లింక్ కూడా నేను ప్రీవియస్ వీడియోస్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ రోజు వీడియో డిస్క్రిప్షన్లో కూడా నేను ప్రొవైడ్ చేస్తాను మీకు. సో ఆ గిట్ హబ్ లింక్లోకి వెళ్తే మీకు అన్నీ కనపడతాయి. అట్ the same time నేను టుడే వచ్చేసి జావా స్ప్రింగ్ బూట్ మీద ఏపీఐ ఎలా డెవలప్ చేయాలనే దానికి ఆల్ క్రెడ్ ఆపరేషన్స్ మీద ఒక ప్రాజెక్ట్ కూడా పెట్టాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఓకే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఫస్ట్ ఒక index.html అనే పేజ్ తీసుకుందాం. ఎందుకు JavaScript అన్నాడు కదా సారు, మళ్ళీ index.html page ఎందుకు తీసుకున్నాడు అనేది మీకు డౌట్ రావచ్చు. I will explain clearly that what is the difference of that and this అనేది మీకు చెప్తాను నేను. ఇక్కడ index.jsలో నేను ఫస్ట్ కోడ్ రాస్తున్నాను. ఏంది, మనం కన్సోల్లో జనరల్గా మనం వాడే కమాండ్ ఏంది, కన్సోల్ లాగ్ వాడుతుంటాం. So hi console log బాయ్ బాయ్ అని చెప్పని పెడదాం. అంటే ఇంకా కన్సోల్ లాగ్కి బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం. Different based on the requirement ప్రకారం మనం కన్సోల్ లాగ్స్ చేసుకుంటాము అని మనం ఒక మెసేజ్ని ఫామ్ చేసాం ఇక్కడ, దట్స్ అంతే. ఇప్పుడు దీన్ని రన్ చేద్దాం. ఇక్కడ మనం ఎగ్జిక్యూట్ చేసేద్దాం. ఇక్కడ కిందకు వచ్చేటప్పటికి మనకి నీట్గా console log bye bye, hi console log bye bye అని వచ్చేసింది. సో ఓకే, దీనికి బాయ్ చెప్పాము. మరి ఏం వాడతాము? దానికోసం మనకి కన్సోల్ లాగ్ ఇన్ఫో అని చెప్పి ఒకటి వచ్చింది. ఇక్కడ hi console log info, hi console log info అని పెట్టాం. That's okay, fine. So దీని సెమీ కోలన్ పెట్టాను. నేను ఎగ్జిక్యూట్ చేస్తాను. ఇక్కడ క్లియర్ చేసేసుకున్నాను కన్సోల్ని, ఎగ్జిక్యూట్ చేశాను. ఇక్కడ ఏమైనా డిఫరెన్స్ కనబడుతుందా మీకు? ఓన్లీ ఇన్ఫో అని ప్రింట్ అవుతుంది చెప్తే నథింగ్ టు డిఫరెన్స్, మీకు ఏ డిఫరెన్స్ కనపడట్లేదు. మరి మీరు ఏదో కన్సోల్లో కొత్తవి వచ్చిందని చెప్తున్నారు, అవన్నీ డిఫరెంట్గా కనపడతాయని చెప్తున్నారు. But why, what is the difference between the console log and console info? అలానే ఇంకా కొన్ని వచ్చినాయి, వాటిని కూడా ఒకేసారి మనం రాసుకొని ఆ తర్వాత ఆ డిఫరెన్స్ ఎక్కడ కనపడింది ఏందని చెప్తున్నాను. Okay, so hi console warning అని చెప్పి రాద్దాం. ఓకే, let's. So దీనికన్నా ఏమైనా డిఫరెన్స్ కనపడిద్దేమో ఐడెంటిఫై చేద్దాం. సో నథింగ్ టు డిఫరెంట్, మూడు కూడా ఒకే రకమైన మెసేజ్ల కింద ప్రింట్ అయ్యాయి. మరి ఏంది ఆ డిఫరెన్స్? మనకు ఆ డిఫరెన్స్ తెలియాలంటే మనం ఏం చేయాలి? Let's move on to the HTML. ఎందుకనంటే ఇవి ఎప్పుడూ కూడా ఈ వార్నింగ్స్ కానీ ఇవన్నీ కూడా మనకి బ్రౌజర్ ఏదైతే ఉంటుందో ఆ బ్రౌజర్ యొక్క కన్సోల్లో చూపిస్తుంది అనమాట ఆ డిఫరెన్స్ ఏందనేది. ఇక్కడ చూపించదు మీకు. అది చూపించాలంటే నేనేం చేయాలి? ఇప్పుడు మీకు దీన్ని స్క్రీన్లో టూ పార్ట్స్ కింద స్ప్లిట్ చేసేస్తాను. ఒకటి పెద్ద పార్ట్ కింద స్ప్లిట్ చేస్తాను, ఇంకొకటి నేను ఇప్పుడు ఆ ప్రాజెక్ట్ని ఏదైతే index.html page open చేసుకున్నానో దాన్ని ఓపెన్ చేసి దీన్ని రిమైనింగ్ పార్ట్ కింద దీని పక్కన పెట్టేసుకోండి మీకు అవుట్పుట్ కనపడటం కోసం. Okay, let's move on to the console log. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తే ఈ కన్సోల్లో రాసినవి ఇక్కడ కనపడాలంటే మనం ఇండెక్స్లో టెంప్లెట్ తీసుకోవాలిగా ఫస్ట్ ఈ JavaScript file రావాలంటే. సో లేదు ఎట్లా వచ్చింది మీరు ఊరికనే చెక్ చేయాలంటే ఇక్కడ ఇన్స్పెక్ట్లోకి వెళ్ళండి. ఇక్కడ మీరు కన్సోల్ అనే దాంట్లోకి వెళ్తే ఏమీ కనపడట్లేదు కదా, ఏమీ కనపడట్లేదు. ఎందుకంటే ఏమైనా కనపడటానికి మనం ఏదన్నా లింక్ చేస్తే కదా, ఒక HTML file రాస్తే కదా. So now we can take the boiler template HTML. So ఒకసారి దీన్ని పెద్ద చేస్తాను, ఆ తర్వాత చూసుకుందాం, లెస్ చేసుకుందాం జూమ్లో. ఓకే, then come back. ఇక్కడ ఆ JavaScript ఫైల్ని మనం బాడీలోకి ఎగ్జిక్యూట్ చేద్దాం. ఎగ్జిక్యూట్ చేయాలంటే మనం ఏం చేస్తాం, స్క్రిప్ట్ సోర్స్ అని కొట్టేస్తాం, ./index.js అనే ఫైల్ కాల్ చేస్తాం. ఓకే, కాల్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మినిమైజ్ చేసేసుకుందాం. ఇక్కడ రిఫ్రెష్ చేద్దాం, ఒక్కసారి ఇన్స్పెక్ట్లోకి వెళ్ళిపోదాం.
ఇక్కడ ఇన్స్పెక్ట్లో కన్సోల్లోకి వెళ్ళండి, మీకు ఆ డిఫరెన్స్ ఇప్పుడు చూడండి. మీకు ఈ కన్సోల్లో ఏం జరిగిందో ఒకసారి ఐడెంటిఫై చేస్తే hi console log bye bye అనేది ఇక్కడ ప్రింట్ అయింది, హాయ్ కన్సోల్ లాగ్ ఇన్ఫో అనేది ఇక్కడ ప్రింట్ అయింది. ఇవి రెండు కూడా ఇన్ఫర్మేషన్కి సంబంధించినవి కాబట్టి ఇన్ఫోలో కనపడుతున్నాయి. మనం ఏదైతే వార్నింగ్లో ప్రింట్ చేసాం, హాయ్ కన్సోల్ వార్నింగ్ అని ప్రింట్ చేసాం, ఇది ఎక్కడికి వెళ్ళి ప్రింట్ అయింది? ఈ గ్రూప్లోకి వెళ్ళి ప్రింట్ అయింది. అంటే వార్నింగ్స్ అన్నీ ఒక గ్రూపు, ఇన్ఫోలన్నీ ఒక గ్రూపు, Errors అన్నీ ఒక గ్రూప్లోకి వెళ్తాయి అన్నమాట. సో మనం అక్కడ రాసిన కోడ్ ఎలా ఎగ్జిక్యూట్ అయ్యిద్ది అంటే ఆ గ్రూప్లోకి వెళ్ళి జాయిన్ అవ్వటం కోసం మనం రాస్తాము. ఓకే, కన్సోల్ డాట్ మీకు ఎర్రర్ అని చెప్పని ఇంకొకటి ఉంది, ఇక్కడ రాద్దాం hi console error, hi console error అని చెప్పి రాద్దాం. ఇప్పుడు దాకా మనకి కన్సోల్లో ఇక్కడ చూడండి, ఒకసారి నేను ఓపెన్ చేస్తాను, ఇక్కడ ఎర్రర్లో ఏం లేదు. సో ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇక్కడ క్లియర్ చేసేసి ఒక్కసారి పేజ్ రిఫ్రెష్ చేసేద్దాం. ఎర్రర్లో కూడా మనకు ఒక మెసేజ్ ఫామ్ అయిపోయింది, హాయ్ కన్సోల్ ఎర్రర్ అని చెప్పి అనేది. అంటే ఇక్కడ మనకి ఏమర్థమవుతుంది, బేస్డ్ ఆన్ the requirement ప్రకారము వీటిని మనం యూజ్ చేసుకోవచ్చు. సో మీకు కొద్దిగా సినారియోస్ డిఫరెంట్గా చెప్తాను. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ let age is equal to 25 ఉంది, age is equal to 25 ఉంది. సో ఇక్కడ నా కండిషన్ ఏంటంటే if age greater than of లేకపోతే లెస్ దెన్ ఆఫ్ 18 ఉందా, ఇప్పుడు అక్కడ ఎంత ఉంది, 25 ఉంది, నాకు 26 పెడతాను. ఇక్కడ నేను లెస్ దెన్ 26 ఉంటే నాకు ఏం కావాలంటే ఇక్కడ ఒక 26 కంటే తక్కువ ఉంది కదా, సో కాబట్టి నాకు జస్ట్ బౌండరీ అని చెప్పని వాల్యూ ఇచ్చేద్దాం, లేకపోతే ఒక వార్నింగ్ ఇద్దాం. ఇక్కడ ఈ వార్నింగ్ తీసుకెళ్ళి ఇక్కడ పెట్టేద్దాం. ఈ వార్నింగ్లో ఏం చేద్దామంటే your age nearest to boundary, your age is nearest to boundary అంటే ఎడ్జ్కి వెళ్ళాడు అని అంటారు. ఎల్స్ కాలేదంటే అర్థమైంది, 26 కంటే ఎక్కువనే కదా అర్థము. సో కాబట్టి అక్కడ నాకు ఎర్రర్ చూపించాలి. ఏమని ఎర్రర్ చూపించాలంటే your age is not suitable. Okay, అంటే నేను సినారియో ఎలా ఉంటుందనే చూపిస్తాను. Your age is not suitable అని చెప్పి రాసేసుకున్నాను, that's fine. ఇప్పుడు ఏమవుతుంది, మనకి 26 ఇచ్చాము, ఇక్కడేమో 25. సో కాబట్టి నియరెస్ట్ టు బౌండరీని వస్తుంది మనకి. ఒక్కసారి మనం ఇక్కడికి వెళ్ళిపోదాం. సో రిఫ్రెష్ చేద్దాం. ఇక్కడ చూడండి ఒక వార్నింగ్ వచ్చింది. ఈ వార్నింగ్లో ఏం పెట్టింది, your age is nearest to boundary అని వచ్చింది. బట్ ఇన్ఫోలోకి వెళ్తే లాగ్ ఇన్ఫో అని చెప్పని ప్రింట్ అవుతుంది, బాయ్ బాయ్ ప్రింట్ అవుతుంది. బట్ ఇది ప్రింట్ కావాలా, ఎర్రర్ అనేది ప్రింట్ కావాలా. ఎర్రర్ ప్రింట్ కావాలంటే ఇక్కడ ఏజ్ని మనం 27 ఇద్దాము. Let's come back to the page. ఇక్కడ ఎర్రర్లో ఏమీ లేదు, బాగా అబ్జర్వ్ చేయండి. When I refresh ఆటోమేటిక్గా ఎర్రర్లో వచ్చేసింది. ఏమొచ్చింది, ఎర్రర్ మీద క్లిక్ చేస్తే your age is not suitable. So కాబట్టి మనం ప్రోగ్రామ్ రాసేటప్పుడు ఏ టైప్ ఆఫ్ ఎర్రర్స్ని ఎక్కడ చూపించాలి, ఏ గ్రూప్లో చూపిస్తే బెటర్గా ఉంటుందని డిస్కస్ చేసుకొని, అంటే మనం ఎస్టిమేట్ చేసుకొని దాని ప్రకారం మనం ఇక్కడ ఈ కన్సోల్ అనేది యూజ్ చేస్తూ ఉండటం కోసమే ఈ రకాలన్నమాట. ఇన్ఫో అంటే ఒక ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేయటం. సో ఇక్కడ ఈ ఇన్ఫోని నేను ఎక్కడ ప్రింట్ చేయొచ్చు, ఇక్కడ కూడా ప్రింట్ చేసుకోవచ్చు. ఏజ్ సూటబుల్ అయితే you are eligible. First message ఏమిద్దాం, you are eligible. ఆ తర్వాత your age is nearest to boundary, రెండు అంటే రెండు డిఫరెంట్ ఏరియాలో ప్రింట్ అవుతాయి. So let's refresh. ఇక్కడ చూడండి, ఇన్ఫోలోకి వెళ్తే your console log bye bye వచ్చింది, వార్నింగ్స్లో ఏమీ లేదు, బట్ ఎర్రర్స్లో ఒకటి వచ్చింది, your age is not suitable అని చెప్పని వచ్చింది. ఇప్పుడు మనం ఈ కండిషన్ సాటిస్ఫైడ్ చేద్దాం. ఇప్పుడు దీన్ని 25 ఇచ్చేద్దాం. సో ఇప్పుడు 2 ఎర్రర్స్ మనకి ప్రింట్ అవుతాయి. ఏమవుతాయి, 2 ఎర్రర్స్ ప్రింట్ అవుతాయి. చూడండి, ఇక్కడ రిఫ్రెష్ చేసేయండి, క్లియర్ చేయండి, రిఫ్రెష్ చేయండి. ఇమ్మీడియట్లీ మనకి ఇక్కడ వార్నింగ్స్లో your age nearest to boundary print అయింది. ఇన్ఫోలో hi console log bye bye your age is eligible కూడా ఇన్ఫోలోకి వెళ్ళిపోయింది. నాకు ఇన్ఫోలోకి వెళ్ళకూడదు అనుకుంటే అక్కడ వార్నింగ్ పెట్టుకుంటారా, ఎర్రర్ పెట్టుకుంటారా అంటే మన ఇష్టం, based on the criteria base చేసుకొని. That is the info, error, warning. So ఈ కన్సోల్ లాగ్ ప్రతిదానికి కన్సోల్ లాగ్ వాడకుండా మన అవసరానికి తగ్గట్టుగా వాడాలి. అయితే మనం ఇక్కడ రన్ చేస్తే డిఫరెన్స్ ఏం కనపడదు. మీరు చూడండి, ఇక్కడ అన్ని మెసేజ్లు కామన్గానే కనపడతాయి. ఎక్కడ కనపడతాయి అంటే బ్రౌజర్ యొక్క డెవలపర్ టూల్స్లో. మళ్ళీ చెప్తున్నా చూడండి, స్క్రీన్ మీద రైట్ బటన్ క్లిక్ చేయండి, ఇన్స్పెక్ట్ అని ప్రెస్ చేయండి, ఆటోమేటిక్ ఇక్కడ డెవలపర్ టూల్స్ వస్తాయి. ఈ కన్సోల్లోకి వెళ్ళండి, మీకు అన్ని ఎర్రర్స్ కూడా క్లియర్గా కనపడతాయి అన్నమాట. ఓకే, that's. So ఇప్పుడు ఓకే, ఎర్రర్ చూసాము, వార్నింగ్ చూసాము, ఇన్ఫో చూసాము, లాగ్ చూసాము. ఒక టేబులర్ ఫామ్లో ఒక డేటాని ప్రింట్ చేయడానికి పాసిబుల్ ఉందా, అది ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. మనం ఇక్కడికి వచ్చేసి నేను ఒక స్టూడెంట్స్ యొక్క డేటా తీసుకుందాం అనుకుంటున్నాను. స్టూడెంట్స్ is equal to ఒక అరే, అరేలో ఏముంటాయి, మల్టిపుల్ ఆబ్జెక్ట్స్ ఉంటాయి. సో కాబట్టి నేను ఇక్కడ కోడ్ 100 కామా, ఆ తర్వాత నేమ్ వచ్చేసి సమ్ రామ్, ఆ తర్వాత కోర్స్ వచ్చేసి సమ్ JavaScript JS అని పెట్టుకున్నాను. ఇదే ఆబ్జెక్ట్ నాకు టేబుల్ అంటున్నారు కాబట్టి మల్టిపుల్ రికార్డ్స్ అంటే బెటర్ కదా. నేను కాపీ చేసుకొని ఇక్కడ కామా పెట్టేసి పేస్ట్ చేశాను. ఇక్కడ రామా తీసేసి సీత అని పెట్టాను. I go with 101. దీని తర్వాత కూడా నేను ఇంకొక ఆబ్జెక్ట్ని కాపీ చేయాలనుకుంటున్నాను, అది కూడా జావా స్క్రిప్టే, సమ్ హనుమా అని పెట్టేశాను. That's fine. ఇక్కడ నేను 102 అని పెట్టేశాను. ఎండ్కి వెళ్ళేసి నేను జావా స్క్రిప్ట్ కోడ్ని క్లోజ్ చేశాను. మీరు దీన్ని కొద్దిగా ఫార్మేట్గా చూసుకోవాలంటే ఫార్మేట్ డాక్యుమెంట్ పెట్టండి, నీట్గా ఒక అరే ఆబ్జెక్ట్ లాగా వస్తుంది. దీన్ని మనం జనరల్గా ఎలా ప్రింట్ చేస్తాం, console.log of అని చెప్పని పెట్టి స్టూడెంట్స్ అని చెప్పని ప్రింట్ చేస్తే రిజల్ట్ ఎలా ఉంటుందో చూడండి ఒకసారి.
రన్ చేసేసాను. ఇక్కడ స్టూడెంట్స్ యొక్క డేటా ఒక అరే ఆబ్జెక్ట్ లాగానే కనపడుతుంది. ఈవెన్ దో మనం ఇక్కడికి వెళ్ళిపోయి రిఫ్రెష్ చేద్దాము, ఇక్కడ కూడా మనకి ఎలా కనపడుతుందో చూడండి. మొత్తం ఇక్కడ ఇన్ఫోలోకి వచ్చేసింది, ఒక అరే ఆఫ్ ఆబ్జెక్ట్ లాగా కనపడుతుంది. నాకు ఎలా కనపడకూడదు, I want to a tabular ఫామ్లో కనపడాలి. సో దానికోసం మనకి కన్సోల్లో ఒక స్పెషల్ వచ్చింది, దాన్నే console.table అని చెప్పని మనం ఇస్తే ఇక్కడ కూడా మనకు అది ఎగ్జిక్యూట్ అయ్యిద్ది. ఒకసారి రన్ చేయండి. ఇక్కడ ట్యాబ్లర్ ఫామ్లో ఇండెక్స్, కోడ్, నేము, కోర్సు అని చెప్పని నీట్గా ఒక ట్యాబ్లర్ ఫామ్ క్రియేట్ అయింది. ఎట్ the parallelly మనకి ఇక్కడ కన్సోల్లో కూడా ఒక ట్యాబ్లర్ ఫామ్లో డేటాను చూపిస్తుంది. ఇది ప్రీవియస్గా మనకి వాడటానికి ఇలా లేదు. ఇప్పుడు మనకి మనం ఇలా కూడా ప్రింట్ చేయొచ్చు. కింద ఆ యారే ఎలిమెంట్స్ కూడా మళ్ళీ చూపిస్తుంది, మనకి టేబులర్ ఫామ్లో చూపిస్తుంది. అట్ the same time ఆ ఆబ్జెక్ట్స్, అరే ఆఫ్ ఆబ్జెక్ట్స్ని కూడా మనకి చూపిస్తుంది అనమాట. Okay, that is the benefit of table. ఇవన్నీ మనం ప్రెజెంటేషన్ కన్సోల్లో నీట్గా చూసుకోవడం కోసం వాడుకోవచ్చు. అలానే నేను ఒక డీటెయిల్స్ ఉండే నాయి, ఆ డీటెయిల్స్ మొత్తాన్ని ఒక ఎక్స్పాండబుల్ కొలాప్సిబుల్ కింద చేసుకోవడానికి కూడా మనకి కన్సోల్లో కొన్ని కమాండ్స్ ప్రొవైడ్ చేశారు. అది ఎలా ప్రొవైడ్ చేశారో నెక్స్ట్ స్టెప్ దాన్ని చూద్దాం ఇక్కడ. ఓకే, ఇప్పుడు నేను 1 minute దీంట్లో నాకు ఇక్కడ ఏం చేస్తానంటే ఎక్స్పాండబుల్ కొలాప్సిబుల్ అంటున్నాను కాబట్టి ఫస్ట్ నేను ఒక కామన్ డేటా ఒకటి ప్రింట్ చేద్దాం అనుకుంటున్నాను యూజింగ్ the log తోటి. దీని లోపల name some Srinivasarao Rao dot K. Okay, that's my name. Then తర్వాత console.log of so course colon, then we can print JavaScript. Okay, then మళ్ళీ ఇంకొకటి తీసుకుందాం, console.log of city colon space some HYD. Okay, then ఇప్పుడు దీన్ని యాక్చువల్గా మనం ఎగ్జిక్యూట్ చేస్తే కింద ఒక ఆబ్జెక్ట్ లాగా ప్రింట్ అయిపోయింది విడిగా, జస్ట్ 3 నేమ్స్ విడిగా ప్రింట్ అయిపోతుంది. అట్ the same time ఇక్కడ కూడా అలానే ప్రింట్ అవుతుంది, నథింగ్ టు డిఫరెన్స్. ఇక్కడ డిఫరెన్స్ చేయండి, యాజ్ it is విడిగా ప్రింట్ అయింది. కానీ ఈ మూడు కలిపి కూడా నాకు ఒక గ్రూప్ కింద కనపడాలి, అది my details అనే గ్రూప్ రావాలి. Whenever I expand that group అది ఎక్స్పాండ్ అయి కనపడాలి, నేను కొలాప్స్ చేస్తే కొలాప్స్ అవ్వాలి. ఇలా చేయటం కోసం మనకి ఒక కొత్త కమాండ్స్ అనేవి మనకు ఉన్నాయి. console.group అని చెప్పని క్రియేట్ చేసి దాని లోపల my details అని చెప్పని నేను ఒక స్ట్రింగ్ని ప్రొవైడ్ చేశాను. ఎక్కడైతే గ్రూప్ కంప్లీట్ అవుతుందో console.group end అనే కమాండ్ మీరు యూజ్ చేసేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ మీరు రన్ చేయండి. బట్ ఇక్కడ మటుకు మీకు ఎలా కనపడుద్ది, ఊరక my details కనపడి విడివిడిగానే కనపడతాయి, ఎక్స్పాండ్ అయిపోయి. బట్ మీరు బ్రౌజర్లోకి వస్తే ఇక్కడ ఆబ్జెక్ట్ అనేది మీకు ఎక్స్పాండ్ కొలాప్సిబుల్లో మీకు జనరేట్ అయింది. ఓకే, ఇట్లా మనకి ఫెసిలిటీస్ అనేవి కన్సోల్లో ప్రొవైడ్ చేయబడ్డాయి. అలానే మనం ఏం చేయొచ్చు, మనకు ఒక టైం ఒక ఫంక్షన్ రాసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ నేను సెట్ టైం అవుట్ ఫంక్షన్ రాసుకున్నాను. ప్రాపర్గా అదే టైంకి అది ఎగ్జిక్యూట్ అవుతుందా లేదా అనేది నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. సో కాబట్టి నేను ఫస్ట్ console.time అనే ఫంక్షన్ని స్టార్ట్ చేస్తే the starting time will be recorded అనమాట. అలానే సెట్ టైమ్ అవుట్ అనే ఒక ఫంక్షన్, కాల్ బ్యాక్ ఫంక్షన్ కదా, కంపల్సరీ లోపల మనం ఈ యారో ఫంక్షన్స్తో లోపల కన్సోల్ రాసుకోవాలి. ఇక్కడ కన్సోల్లో నేను ఏం చేస్తానంటే ఇది ఒక ఎర్రర్ లాగా ప్రింట్ చేద్దాం అనుకుంటున్నాను. ఓకే ఓకే ఏం రాస్తాను ఇక్కడ, set time out is completed. ఎప్పుడైతే ఇది కంప్లీటెడ్ అయిపోయిన మెసేజ్ ప్రింట్ అయిందో, ఎంతసేపటికి ప్రింట్ అయ్యింది, ఇక్కడ నేను 2000 మిల్లీ సెకండ్స్ ఇచ్చాను. సో అయిపోయిన తర్వాత నాకు టైం ఎంతో తెలియాలి. అప్పుడు console డాట్ ఏం ప్రింట్ అవ్వాలి, ఇక్కడ మనకి టైం అయిపోయింది కనపడాలి. సో కాబట్టి టైం ఎండ్, మనం ఏదైతే టైంని క్లోజ్ చేసామని చూపించాలనుకుంటున్నామో దాన్ని టైం ఎండ్ అనే ఫంక్షన్ని మీరు వాడితే క్లోజ్ అయిపోయింది. సో ఇప్పుడు మీరు దీన్ని ఎగ్జిక్యూట్ చేసేద్దాం. మనం ఎక్కడికి వద్దాం, కన్సోల్ లాగ్లోకి వద్దాం. ఒకసారి రిఫ్రెష్ చేసేద్దాం. ఇక్కడ default time 0.14 milli seconds start అయ్యేటప్పుడు టైం అంట. బట్ అవుట్ అయిన తర్వాత ఇక్కడ ఎర్రర్లోకి వచ్చిన తర్వాత set time out is completed. ఎంత టైం పట్టింది ఇక్కడ మనకి టైం అనేది ఎంత టైం కన్జంప్షన్ అయింది అనేది కూడా మనకి ఇన్ఫోలో ప్రింట్ అవుతుంది. 0.14000 సంథింగ్ టైం అనేది కన్జంప్షన్ అవుతుంది. అయితే ఇక్కడ రాయటం వల్ల మనకి ఏమైంది, ఇది డైరెక్ట్గా ఈ ఫంక్షన్ ఎగ్జిక్యూట్ అయినప్పుడే కదా ఇది ప్రింట్ అవుతుంది. మనం ఇక్కడ రాయటం వల్ల ఏమైపోయింది అంటే ముందే ప్రింట్ అయిపోయింది, ఎందుకని కన్సోల్ నాకు పవర్ ఎక్కువ. సో కాబట్టి దాన్ని తీసుకెళ్ళి లోపల దాని కింద ప్రింట్ చేయాలి. ఎప్పుడైతే ఇది సెట్ టైం అవుట్ అయిపోయి ఈ స్టేట్మెంట్ ప్రింట్ అయిద్దో అప్పుడు దీన్ని ప్రింట్ చేస్తే మనకి ప్రాపర్ టైం ఎగ్జిక్యూషన్ టైం ఎంత పట్టింది అనేది మనకి క్లారిటీగా తెలిసింది. ఇప్పుడు చూడండి మీకు 2003, ఎందుకని మనం ఇంటర్వెల్ ఎంత ఇచ్చాం, 2000 మిల్లీ సెకండ్స్ ఇచ్చాం. ఆ తర్వాత ఈ లైన్ ఎగ్జిక్యూట్ అయ్యి ఆ తర్వాత ఈ లైన్ ఎగ్జిక్యూట్ అవ్వటానికి ఆ 0.3 మిల్లీ సెకండ్స్ అనేది మనకి తీసుకుంది అనమాట. ఓకే, that's ఇలా మనం గ్రూప్ చేయొచ్చు, టైం చేయొచ్చు. అట్లనే మనం ఏదన్నా ఒక అలర్ట్ ప్రింట్ చేసుకోవాలంటే వెరీ సింపుల్, అలర్ట్ అనేది వాడితే మనకి అలర్ట్ బాక్స్లో వస్తుంది. అది మనకు ఆల్రెడీ తెలుసు, మనం ప్రీవియస్ వాడేసాము. ఓకే, సో ఇలా మనం డిఫరెంట్ కన్సోల్ని వాడచ్చు. మనం ఇప్పుడు దాకా మన ప్రాజెక్ట్స్లో ఎక్కడ మనం ప్రాక్టీస్ చేస్తున్నా కానీ కన్సోల్ లాగా ఒకటే వాడుతున్నాం. బట్ ఇక్కడ కన్సోల్ ఇన్ఫో వాడాము, కన్సోల్ వార్నింగ్ వాడాము, console error వాడాము, అలానే console.table వాడాము. ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయో చూడండి. గ్రూప్ స్టార్ట్ చేసాము, గ్రూప్ ఎండ్ చేసాము, దానివల్ల కొలాప్స్ ఎక్స్పాన్షన్ అవుతుంది. మనకి బిగినింగ్ టైము ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందో కౌంట్ స్టార్ట్ చేసుకుంటున్నాము. ఎప్పుడైతే కాల్ బ్యాక్ ఫంక్షన్ కంప్లీట్ అయిపోతుందో సెట్ టైం అవుట్ అనేది ఆటోమేటిక్గా ఎండ్ టైం ఎంత అనేది కూడా మనం రికార్డ్ చేసి చెప్పగలుగుతున్నాం అన్నమాట. ఓకే, సో ఇట్లా మనం డిఫరెంట్ సినారియోస్లో ఈ కన్సోల్ లాగ్స్ని వాడుకోవచ్చు. ఇవి అడ్వాన్స్డ్గా మనకి ప్రొవైడ్ చేయబడ్డ కన్సోల్ లాగ్స్ అన్నమాట. అయితే గుర్తుపెట్టుకోండి, కొన్ని కమాండ్స్ ఇక్కడ మీకు క్లారిటీగా కనపడతాయి, కొన్ని కొన్ని ఎఫెక్ట్స్ ఇక్కడ కనపడవు. కాబట్టి ఆ ఫైల్ని మనం HTML ఫైల్లో కాల్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ బ్రౌజర్లో మనం వాటన్నిటిని కూడా క్లారిటీగా చూడగలుగుతున్నాం. ఓకే, సో నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో నెక్స్ట్ క్లాస్ మనం రేపు వచ్చేసి ఒక చిన్న బిల్లింగ్ ఫామ్ని ఎలా డిజైన్ చేసి దాన్ని వ్యాలిడేట్ చేస్తామనేది నెక్స్ట్ క్లాస్ రేపు అప్లోడ్ చేస్తాను. ఈ రోజుకి వీడియో చూడండి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఎవరికన్నా షేర్ చేయండి, సమ్ మోర్ పీపుల్కి రీచ్ అయితే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేసి మీకు అప్డేట్ చేయడానికి ట్రై చేస్తాను. Okay, bye all.